Welcome to our channel. రేపు ఎంతో విశేషమైనటువంటి అమావాస్య సూర్యగ్రహణము అక్టోబర్ మొదటి రోజులోనే ఏర్పడిన యొక్క ఈ యొక్క రోజులు ద్వాదశ రాశుల వారిపై అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. అమావాస్య పౌర్ణమి గడియల్లో ఎన్నో మార్పులు వస్తాయి. అదేవిధంగా సూర్యగ్రహణం కూడా వస్తుంది. గ్రహణము మన ఇండియాలో ఉన్నా లేకపోయినా గ్రహణం యొక్క ప్రభావం ద్వాదశ రాశులపై ఉంటుంది. మరి కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ రాశి వారికి, కుంభరాశి వారికి కష్టకాలం నుంచి బయటపడతారు. ఆర్థికంగా ముందడుగు వేస్తారు. కెరీర్ పరంగా మీకు ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటన్నిటిని అధిగమించి అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు సొంతం చేసుకునేటటువంటి కాలం ఇదిగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారు మీ పై అధికారులు, సహోద్యోగుల నుంచి కూడా మద్దతు అనేది చాలా తక్కువగానే ఉంటుంది. కొంతమంది మీకు హాని చేయడానికి లేదా మిమ్మల్ని అవమానించడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఆఫీస్లో జాగ్రత్తగా ఉండండి. పని వాతావరణంలో ఆకస్మిక మార్పులు మరియు అధిక పనిభారం ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి పరిస్థితి రాను రాను మెరుగుపడుతుంది. ఈ ఆర్థిక పరిస్థితిని చూసినట్లయితే ఆర్థికంగా భారీ వ్యయం ఉంటుంది, కానీ మీకు మంచి ఆదాయం కూడా వస్తుంది. కుటుంబ సభ్యుల చికిత్స లేదా వాహనం రిపేర్ కోసం డబ్బు ఖర్చు చేస్తారు. విలాసాలు, ప్రయాణాలు, ధనం ఖర్చు చేయవచ్చు. విలువైన వస్తువులు లేదా డబ్బు కోల్పోయే అవకాశం ఉన్నందున ప్రయాణంలో జాగ్రత్త చాలా అవసరము. కుటుంబ పరంగా తీసుకున్నట్లయితే మీ జీవిత భాగస్వామి మరియు ఇతర కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. కాబట్టి కుటుంబ జీవితం తగినది. మీరు మీ స్నేహితులతో కూడా తెలుసు కలుసుకుని సమయం గడుపుతారు. కుటుంబ కార్యక్రమాలు లేదా తీర్థయాత్రలకు కుటుంబ సభ్యులతో కలిసి వెళ్తారు. బంధువుల ఒత్తిడితో కొన్నిసార్లు పనులు వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా శరీర నొప్పులు, తలనొప్పి మరియు వేడికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు కలుగుతాయి. తగినంత విశ్రాంతి తీసుకోండి. జాగ్రత్తలు పాటించడం అవసరము. నరాలు మరియు తలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు కూడా ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి. వ్యాపారము వ్యాపారస్తులకు సగటు ఆదాయం ఉంటుంది. ప్రతి అండర్టేకింగ్లోనూ అడ్డంకులు, ఆర్థిక నష్టాలు ఎదుర్కొంటారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. వ్యాపార విస్తరణ లేదా కొత్త వ్యాపార వెంచర్ కోసం పెట్టుబడులు పెట్టడము సలహా ఇవ్వబడుతుంది. భాగస్వామి వ్యాపారానికి కూడా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే అద్భుత సమయము. వ్యక్తిగత సమస్యల వల్ల మీ ఆత్మవిశ్వాసం మరియు ఏకాగ్రత కోల్పోతారు. ఉపాధ్యాయులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త అవసరము, ఎందుకంటే అపార్థాలు జరిగే అవకాశం ఉంది. ప్రథమార్థంలో బుద్ధి గోచారం అనుకూలంగా లేకపోవటం వల్ల చదువుపై శ్రద్ధ కలవచ్చు. ద్వితీయార్థంలో అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఏదేమైనప్పటికీ కూడా కుంభరాశి వారిలో ఎన్నో మార్పులు అనేవి రేపటి నుంచి రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.